ఈ ప్రపంచం చాలా అందమైంది, ఈ ప్రకృతి ఇంకా అందమైంది. కానీ మనుషులు రోజు రోజుకి ఈ అందమైన ప్రపంచాన్ని భయంకరంగా మార్చేస్తున్నారు. ఏ హారర్ మూవీలో సీన్కి తీసిపోని అత్యంత భయంకరమైన ప్రదేశాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. దేవుడు క్రియేట్ చేసిన ఈ అందమైన ప్రపంచంలో మనిషి క్రియేట్ చేసిన eight horrifying and blood curdling places గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. So buckle up. మీరు సున్నితమైన మనస్కులైతే ఈ వీడియో చూడొద్దు. ఇదే నా ఛానల్ పేరు కింద పెట్టుకుంటే బాగుంది. Number one, Dolomites. ఈ పేరు ఎప్పుడైనా విన్నారో లేదో, యూరోప్లో ఉన్న పాపులర్ హైకింగ్ స్పాట్ ఇది. ఇక్కడికి ప్రతి సంవత్సరం వేలాది మంది వస్తుంటారు. కానీ మౌనంగా చూస్తున్న ఈ కొండల వెనకాల చాలా చీకటి కథ దాగి ఉంది. ఈ కొండలు వరల్డ్ వార్ వన్ని చూశాయి. వరల్డ్ వార్ వన్ టైంలో ఎన్నో వేల మంది ప్రాణాలు ఈ కొండల్లోనే కోల్పోయారు. ఇంకా అప్పటి బుల్లెట్స్ చేసిన హోల్స్ చెట్లలో దిగబడి కనిపిస్తూ ఉంటాయి. అప్పట్లో వాడిన ఫెన్సింగ్ ఇంకా కనిపిస్తూనే ఉంటుంది. అప్పట్లో ఇటాలియన్స్ అండ్ ఆస్ట్రియన్స్ దారుణంగా ఒకరినొకరు చంపుకున్న ప్లేస్ ఇదే. ఈ ఆస్ట్రియన్ మౌంటైన్స్ని ఇటలీ తనలో కలుపుకుంది. వరల్డ్ వార్ వన్ జాడలు ఇంకా ఈ కొండల్లో అలాగే కనపడుతూ ఉంటాయి. Number two, Pripyat, Chernobyl. ఒకప్పుడు ఇది కొన్ని వేల మంది నివసించే సిటీ. చెర్నోబిల్ పవర్ ప్లాంట్లో జరిగిన ప్రమాదం వల్ల పాతిక ఏళ్లుగా అబాండన్ చేయబడింది. ఇప్పుడు చూడడానికే కాదు, కనీసం వినడానికి కూడా అక్కడ ఒక్క మనిషి కూడా లేడు. Twenty sixth April nineteen eighty six అక్కడికి దగ్గరలో ఉన్న చెర్నోబిల్ పవర్ ప్లాంట్లో జరిగిన సడన్ లీకేజ్ వలన రేడియేషన్ వచ్చి కేవలం సెకండ్స్లో ముప్పై ఒక్క మంది చనిపోయారు. ఇరవై ఏడు ఏప్రిల్ ఆఫ్టర్నూన్ కల్లా మొత్తం సిటీ ఎవాక్యుయేట్ చేశారు. కానీ ఆ ఎఫెక్ట్ అక్కడితో ఆగలేదు. స్లోగా మొత్తం సరౌండింగ్స్లో ఉన్న ప్లేసెస్కి స్ప్రెడ్ అయింది. చాలామందికి క్యాన్సర్స్, బర్త్ డిఫెక్ట్స్కి కారణమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి గ్రీన్ పీస్ ఎన్విరాన్మెంటల్ ఆర్గనైజేషన్ చేసిన ఒక సర్వే ప్రకారం ఇప్పటి వరకు ఈ ఇన్సిడెంట్స్ వల్ల రెండు వందల వేల మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పింది. ఇప్పుడిప్పుడే ఇక్కడ రేడియేషన్ లెవెల్స్ తగ్గుతున్నాయి. ఈ ప్లేస్ మీద చాలా నావెల్స్, డాక్యుమెంటరీస్, మూవీస్ కూడా తీశారు. Number three, Pompeii, Italy. ఆ మధ్య ఇదే నేమ్తో ఒక మూవీ కూడా వచ్చింది. చాలామంది చూసుంటారు. ఒకవేళ చూడకపోతే ఖచ్చితంగా చూడండి. పాంపాయ్ మౌంట్ విసూసియస్ వోల్కనో దగ్గరలో ఉన్న ఒక టౌన్. పాంపాయ్ మౌంట్ విసూసియస్ అనే ఒక వోల్కనో దగ్గరలో ఉన్న ఒక చిన్న టౌన్. సడన్గా ఒకరోజు ఆ వాల్కనో బ్లాస్ట్ అవడం వల్ల ఆ వాల్కనోలోంచి లావా మరియు యాష్ ఆ టౌన్ మీద వర్షంలా కురిసేశాయి. ఆ టౌన్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడికక్కడ లివింగ్ స్టాచ్యూస్గా మారిపోయారు. చాలా దారుణమైన సంఘటన ఇది. టాగోర్ మూవీలో జ్యోతిక పిల్లోడిని పట్టుకుని అలాగే స్టాచ్యూలా మారిపోతుంది. సేమ్ అలాగే జరిగింది ఇక్కడ. రాతి శిలలుగా మారిపోయారు. స్టిల్ ఈ రోజుకి అక్కడ ఆ స్టాచ్యూస్ అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఇటలీలో అది ఒక పెద్ద టూరిస్ట్ స్పాట్గా మారిపోయింది. Number four, Takaka Nonuma amusement park, Japan. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జపాన్లో ఒక అమ్యూజ్మెంట్ పార్క్ స్టార్ట్ చేశారు. హోబ్రా అవుట్స్కర్ట్స్లో ఈ పార్క్ లొకేట్ అయి ఉంది. ఏమైందో తెలీదు, బాగా రన్ అవుతున్న పార్క్ సడన్గా టూ ఇయర్స్లో క్లోజ్ చేశారు. అక్కడ లోకల్ పీపుల్ చెప్పిన దాని ప్రకారం ఆ పార్కులో చాలామంది అంతు చిక్కని మరణాలకు గురయ్యారని చెప్పారు. అందుకే ఈ పార్క్ క్లోజ్ చేశారని చెప్పారు. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మళ్ళీ రీఓపెన్ చేశారు. కానీ ఈసారి అప్పటికే ఉన్న కాంపిటీషన్ తట్టుకోలేక ఫైనల్గా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పెర్మనెంట్గా క్లోజ్ చేసేశారు. ఈ పార్క్ మీరు గూగుల్ మ్యాప్లో వెతికినా కనిపించదు, కానీ కావాలంటే ఈ కోఆర్డినేట్స్తో ట్రై చేయండి. అది డైరెక్ట్గా సెంటర్ ఆఫ్ హాబ్రాకి వెళ్తుంది. ఈ పార్క్కి సంబంధించిన వీడియోస్ కానీ పిక్చర్స్ కానీ ఎక్కువగా లేవు. ఎప్పటి నుండో టచ్ చేయకుండా ఉన్న ఎక్విప్మెంట్ తుప్పు పట్టి భయం కలిగించేలా ఉంటాయి. ఫైనల్గా రెండు వేల ఏడులో బిల్ ఎడ్వర్డ్ అనే ఒక ఫోటోగ్రాఫర్ ధైర్యంగా ఆ పార్క్లోకి వెళ్ళి ఫొటోస్ తీశారు. మొత్తం పొగ మంచుతో ఉన్న ఎంట్రన్స్ గేట్ని ఫోటో తీసినప్పుడు ఆ గేట్ దగ్గర ఒక చిన్న అమ్మాయి తననే తీక్షణంగా చూస్తున్నట్టు కనిపించింది. విచిత్రం ఏంటంటే ఆ పార్క్ రెండు వేల ఆరులో పడగొట్టేశారు. ఇప్పటికీ ఆ అమ్మాయి ఎవరో ఐడెంటిఫై చేయలేకపోయారు. బిల్ ఎడ్వర్డ్స్ కూడా ఎక్కడున్నాడో ఇప్పుడు ఎవరికీ తెలీదు. Number five, Herxheim village, Germany. South west జర్మనీలో ఒక విలేజ్. ఇక్కడ ఉన్నవాళ్ళు L B K culture high level pottery చేసేవారు. ఈ గ్రామానికి ఒక డార్క్ పాస్ట్ ఉంది. అది పంతొమ్మిది వందల తొంభై ఆరులో కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ కోసం లోకల్ సైట్లో ఒక జరిపిన తవ్వకాల్లో కొన్ని బోన్స్, స్కల్స్ బయటపడ్డాయి. కొంచెం రీసెర్చ్ జరిగిన తర్వాత అదిరిపోయే నిజాలు వాళ్ళకి తెలిసాయి. అక్కడ వెయ్యి దాకా హ్యూమన్ బాడీకి సంబంధించిన ఎముకలు ఉన్నాయి. అక్కడ స్టోన్ ఏజ్కి సంబంధించిన చాలా ఆధారాలు దొరికాయి. ఫైనల్గా ఇచ్చిన రిపోర్ట్లో మైండ్ బ్లాక్ అయ్యే రిజల్ట్స్ ఉన్నాయి. స్టోన్ ఏజ్లో ఉన్నప్పుడు జనాలు క్యానిబల్స్ అని, అంటే మనిషి మాంసం తినేవారని అనడానికి ఆధారాలు దొరికాయి. The island of dolls, Mexico దగ్గరలో ఉన్న ఒక చిన్న ఐలాండ్ ఇది. ఈ ఐలాండ్ మన మైండ్ని చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఈ ఐలాండ్ నిండా చిన్న చిన్న బొమ్మలు వేలాడదీసి ఉంటాయి. అవి చూడడానికి చిన్నపిల్లలే చెట్లు మించి వేలాడుతున్నట్టు ఉంటుంది. ఈ ఐలాండ్ పేరు లాయిస్లా డి మ్యూనికస్. ఇక్కడ ఉన్న ఒక కెనాల్లో island owner Don Julian Santana కళ్ళ ముందే ఒక చిన్న పాప పడి చనిపోయిందంట. డాన్కి అప్పటికే ఆత్మల మీద విపరీతమైన నమ్మకం ఉండటం వల్ల ఆ చనిపోయిన పాప ఇక్కడే ఆత్మరూపంలో తిరుగుతుందని, తనని బ్రతకనివ్వదని భయపడేవాడు. అలా ఆ భయంతోనే ఈ ఐలాండ్లో తనని కాపాడుకోవడానికి డాల్స్ కలెక్ట్ చేసి ఆ ఐలాండ్లో ట్రీస్ మీద వేలాడదీయడం మొదలుపెట్టాడు. అలా మొత్తం పదిహేను వందల డాల్స్ కలెక్ట్ చేసి ఆ ఐలాండ్లో హ్యాంగ్ చేసి భయంతో బతికేవాడు. కానీ మిస్టరీ ఏంటంటే కొంతకాలానికే తను కూడా అదే కెనాల్లో శవంగా మారి కనిపించాడు. Poor guy. అప్పటి నుండి ఈ ప్లేస్ని హాంటెడ్గా చూస్తున్నారు. Number seven, Chuuk Lagoon. South పసిఫిక్లో ఇదొక పార్ట్. వరల్డ్ వార్ టూలో లార్జెస్ట్ జపనీస్ బేస్ ఇది. త్రీ డేస్ నాన్ స్టాప్గా జరిగిన యుద్ధంలో అరవై వేలకు పైగా వార్షిప్స్, రెండు వందలకు పైగా ఏరోప్లేన్స్ ఆపోజిట్ ఫోర్స్తో ఫైట్ చేసి ఈ సీలో మునిగిపోయాయి. చాలా కొద్దిమంది ప్రాణాలతో బయటపడ్డారు. ఇప్పుడు ఇది ఒక డైవింగ్ ప్లేస్గా మారిపోయింది. వరల్డ్ వార్ టూలో ఫైట్ చేసిన సోల్జర్స్ పుర్రెలతో ఈ ప్లేస్ అంతా నిండిపోయింది. మనుషులు వాళ్ళలో వాళ్ళు కొట్టుకుని సృష్టించిన ఎముకల గుట్టలు ఈ సముద్రంలో ఉంటాయి. మేమేం సాధించి చచ్చిపోయామని కన్నీళ్ళని సముద్రపు నీటిలో కలుపుకుంటూ మౌనంగా రోదిస్తున్న సోల్జర్స్ వీళ్ళు. Number eight, the sedlec ossuary.
చెక్ రిపబ్లిక్లో ఉన్న చర్చ్ని చూసారా? చాలా అందంగా ఉంది కదా. కానీ ఈ చర్చ్ లోపలికి వెళ్ళిన వెంటనే మీ అభిప్రాయం మార్చేసుకుంటారు. ఎందుకంటే ఈ చర్చ్ లోపల డెకరేషన్స్కి వాడిన అన్ని వస్తువులు మనిషి శరీరం నుంచి తీసిన ఎముకలే. ఈ చర్చ్కున్న ఇంకో పేరు cemetery church of all saints. ఇది check Republic twelve world heritage సైట్స్లో ఒకటి. దాదాపుగా నలభై వేల నుండి డెబ్బై వేల మనుషుల పుర్రెలని ఎముకలని డెకరేషన్ ఐటమ్స్గా వాడారు. ఈ చర్చ్ నిండా ఇవే వేలాడుతూ ఉంటాయి. అంతేకాదు వాల్స్ కూడా బోన్స్తోనే బిల్డ్ చేసి ఉంటాయి. ఒక్కటేంటి, ఈ చర్చ్లో ఉన్న ప్రతిదీ మ్యాక్సిమం వస్తువులు బోన్స్తోనే బిల్డ్ చేశారు. ఓ గాడ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫేస్బుక్లో షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న న్యూ ప్రజలారా, hi, please subscribe. Thanks for watching. చెప్పను బ్రదర్.